హలో నమస్కారం అండి నా పేరు లావణ్య పార్టీ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నా అండి చెప్పండి సార్ మాట్లాడుతుంది కుటుంబ సభ్యుల మీరు అవునండి అండి సార్ మరి నిరుద్యోగ వృత్తి వస్తుంది కదండి దాని గురించి ప్రభుత్వం నుంచి నిరుద్యోగ వృత్తి వస్తున్నా అండి వస్తుందండి నిర్దోగృతి వస్తుంది కదండి దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకునేందుకు ఫోన్ చేస్తున్నాండి చెప్పండి రెండు నిమిషాలు దాని గురించి మాట్లాడేందుకు టైం ఉందండి అవును మేడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్దో నాలుగు నెలల నుంచి ఇస్తున్నారు కదండి మీకు ఎప్పటి నుంచి అందుతున్నాం నాలుగు నెలల నుంచి ఇస్తున్నారు అంటున్నారు మళ్ళీ అంటే సార్ మీకు ఎప్పటి నుండి అందుతున్నాం నాలుగు నెలల నుంచి అందుతుందండి సరే ఎటువంటి ఆటంకం లేకుండా నిరుద్యోగ వృత్తి మీ చేతికి వస్తుందండి ఎవరి ఓకే మీకు అంటే నిరుద్యోగ ఉద్యోగం సాధించే వరకు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చంద్రబాబు గారు నిరుద్యోగ వృత్తి రెండు ద్వారా రెండు వేల రూపాయల రూపాయలు మీకు తెలుసు కదా అండి ఓకే సార్ అదే విధంగా మీకు రాకముందు నిరుద్యోగ పరీక్షలకు ట్యూషన్ చెప్పించుకోవడానికి కాంపిటేటివ్ బుక్స్ మెటీరియల్ కొనడానికి ఉద్యోగాలకు అప్లికేషన్ పంపించడానికి తల్లిదండ్రులను అనగడానికి ఇబ్బంది పడేవారు మరి మీకు నిరుద్యోగ రాకముందు ఇటువంటి కష్టాలు అనేవి ఉండేవాసేవత తమ కళ్ళను సాకారం చేసుకోవాలని చేసుకోవాలని ప్రతిభ తగిన ఉద్యోగం పొందాలని తల్లిదండ్రుల కష్టాలు తీర్చి గౌరవంగా బ్రతకాలని మన ముఖ్యమంత్రి గారు బలంగా నమ్ముతారండి మరి మీరు కూడా బలంగా నమ్ముతారండి మన రాష్ట్ర యువత తమ కళలను సాకారం చేసుకోవాలని ప్రతిభకి తగిన ఉద్యోగం పొందాలని తల్లిదండ్రుల కష్టాలను తీర్చి గౌరవంగా బ్రతకాలని మన ముఖ్యమంత్రి గారు బలంగా నమ్ముతారండి అదే విధంగాన్ని మీరు కూడా నమ్ముతారండి నమ్మరా అండి ఒక చంద్రబాబు అండి మన కాల మీద మనం నిలబడి ఎవరి మీద ఆధారపడకుండా సొంతగా బ్రతకాలని అనుకుంటున్నారండి లేదా అండి ఒక నిరుద్యోగుల అవాస్థలను తీర్చాలని మంచి మనసుతో ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు రెండు వేల రూపాయల బృతి ఇస్తున్నారు అవునా కాదండి అయితే అండి చంద్రబాబు గారు నిరుద్యోగ వృత్తి ఇవ్వటం మొదలైన తర్వాత ఎంతో మంది కష్టాలు తీరాయి ఉద్యోగాలకు అప్లై చేసే ప్రతిసారి ఎవరినో ఒకరిని అడగవలసిన అవసరం లేకుండా పోయింది నిరుద్యోగ వృత్తి తీసుకుంటున్నప్పటి నుంచి మీ బ్రతుకులు కూడా అటువంటి మార్పు ఏమైనా వచ్చిందండి వెయ్యి రూపాయలు ఇచ్చేవారండి మన మన నుంచి రెండు వేల రెండు వేల రూపాయలు పడలేదు వెయ్యి రూపాయలు పడింది మీదే జిల్లా అండి తూర్పు గోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి అండి వెయ్యి రూపాయలు అండి ఎందుకంటే సార్ ఎమ్మెల్సీ కూడా రావటం వల్ల అండి వాళ్ళకి వెయ్యి రూపాయలు అయితే ఇవ్వటం జరుగుతుంది ఎమ్మెల్సీ కోడ్ రాని ప్రతి ఒక్కరికి రెండు వేల ఎమ్మెల్సీ కూడా వచ్చిన ప్రతి అండి వెయ్యి రూపాయలు అయింది కూడా ఇవ్వటం జరుగుతుందండి రాలేదండి సార్ రాని ఆరు జిల్లాలు ఉన్నాయండి కర్నూలు జిల్లా కడప జిల్లా ప్రకాశం జిల్లా కర్నూలు అవునండి ఆ జిల్లాలకండి రెండు వేల ఇవ్వటం జరుగుతుందండి ఓకే అండి సార్ అదే విధంగా అండి నెలకు రెండు వేల రూపాయల వృత్తిని అందించి మనందరి అవసరాలు తీరు చంద్రబాబు గారు చేస్తున్న గొప్ప పనండి కాదండి అలా కదండి ఎన్నికల ఆమోదం అనేది తెలిపిన తర్వాత ఇవ్వటం జరుగుతుందండి రెండు వేల అనేది కూడా మన మీకు సంబంధించండి ఆంధ్ర మొత్తం మీద మీలాగా కష్టపడుతున్న పన్నెండు లక్షల మందికి నిర్దోగ వృత్తి ఇస్తున్నాం మన చంద్రబాబు నాయుడు గారిని చూసి మనం గర్వపడాలండి లేదా అండి పన్నెండు పన్నెండు అవునండి ఇంత మంచి ముఖ్యమంత్రి పథకం ఇంకా బాగా చేయాలంటే ఏమైనా సలహా ఇస్తారండి తీసుకుంటారా తీసుకుంటారండి సలహా అవునండి మీరు ఏమైనా సలహా అండి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరాలు అవుతుందండి మేనిఫెస్టోలో పెట్టాడండి ఈయన నిరుద్యోగ వృత్తి ఇస్తానని ఈ నాలుగు నెలల ముందు గుర్తొచ్చిందండి నిరుద్యోగ వృత్తి ఈ నాలుగు సంవత్సరాలు ఏమైపోయాడండి ఓకే అండి సంబంధించి కాదు నేను అడిగిన సమాధానం చెప్పండి ప్రభుత్వం ఏర్పడే ఐదు సంవత్సరాలు అవుతుంది కదా ఐదు సంవత్సరాలు గుర్తు నిరుద్యోగులు ఎలక్షన్ నాలుగు నెలల ముందు ఎలా గుర్తొచ్చారు అది కూడా వెయ్యి రూపాయలు రెండు వందల కండిషన్ పెట్టారు మళ్ళీ అప్లికేషన్ ఫిఫ్లప్ చేసుకోవడానికి రెండు వందల కలెక్షన్ పెట్టి రెండు లక్షల మంది కూడా మీరు సరిగ్గా నిరుద్యోగృతి లేకపోతున్నారు మళ్ళీ పైగా పన్నెండు లక్షల మందికి ఇస్తాను చెప్తున్నారు కలెక్షన్ కూడా వచ్చింది చెప్పేసి మాకు లక్ష రూప వెయ్యి రూపాయలు ఇస్తున్నారు బయట నీరు వర్గాలనే వాటికి రెండు వస్తున్నారని చెప్తున్నారు అవునండి అవునండి మీకు వెళ్ళదా ఎప్పుడు చూస్తున్న నిరుద్యోగృతి మరి ఇస్తాను నిరుద్యోగృతి

మరి ఇస్తున్నారు కదండి ఇప్పుడు వెయ్యి రూపాయలు అనౌన్స్ చేశారు అది కూడా ఇప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత ఎలక్షన్ నాలుగు నెలమంది అనిపించింది అంతేనా సరే అంత అన్ని కూడా సరే ఆయన చెప్పిన పథకాలన్నీ కూడా సరే ఆయన తీర్చుకుంటారు సరే వస్తున్నారు కాబట్టి సరే ఇప్పుడు అంటే ఇప్పుడు ఒకటి అంటే ఎలక్షన్ వస్తుంది కదా ఇప్పుడు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు ఇవన్నీ పదకాలు పెట్టామని మాకు అలా కాదండి ఆ సరే ఇప్పుడు సరే అన్ని కూడా హామీ ఇచ్చినవి కూడా ఒకటి అండి గవర్నమెంట్ టీచర్ పోస్టులు చేస్తున్నాను తీసారు ఎంత వరకు టెట్ ఎన్ని సార్లు పెట్టారు రెండు సార్లు పెట్టారు కదా రెండు సార్లు పెట్టారు రెండు సార్లు టెట్ అవసరమా రెండు సార్లు టెట్ అవసరం ఒకసారి రాత్రి సరిపోతే టెక్ట్ డిఎస్సీ చేస్తాడు ఇప్పుడు తీసాడు డిఎస్సీ అసలు మీ గవర్నమెంట్ డిఎస్సీ తీసాడు అసలు ఎంతవరకు బీడీలు చేసేసి పిల్లలు ప్రెగ్నెంట్లతో తో ఉన్న వాళ్ళు డెలివరీ అయిపోయిన బాధ్యత వాళ్ళు వెళ్ళి కష్టపడి కార్లు కట్టి ఎగ్జామ్స్ బిఎస్ ఎందు తీయాలి టెక్టెట్ అంటే ఆ మైకులు కంటే ప్రజల కంటే దొరకలేదు చంద్రబాబుకి కొడుక్కిచ్చాడు జాబులు ఆడు కొడుకు జాబులు మంత్రి పదవులు తెలుగు రావచ్చు లోకేష్ ఇంకా నువ్వు లోకేష్ వర్ధంతికి జయంతి తేడా తెలుసా లోకేష్ కి ఏ క్వాలిఫికేషన్ ఉందని చెప్పేసి మనోడికి ఎమ్మెల్సీ ఇచ్చి రెండు మంత్రి పదవులు ఇచ్చారు చెప్పానండి ఏ క్వాలిఫికేషన్ ఇచ్చారు రెండు మంత్రి పదవులు ఇంకా అర్హులు ఎవరు లేరా చంద్రబాబు కేబినెట్ అర్హులు లేరా ఎవరైనా మా దళితులు లేరా చంద్రబాబు కేబినెట్ లో మా దళితులు పనిచారు మంత్రి పదవులకి జవహర్ ఇచ్చారు ఎక్సైజ్ మినిస్ట్రీ ఎప్పుడు ఇచ్చారు ఐదు సంవత్సరాల వరకు మద్యసాబ్బులు అన్నిటికి కాంట్రాక్ట్ చేసి ఆయనకి ఎక్సైజ్ మినిస్టర్ ఇచ్చారు ఆయనకి అంటే మాకన్నా లెవెల్ వెళ్ళాలి దళితుడి కంటే చంద్రబాబుకి మళ్ళీ పైగా ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గొప్పడే కాదా మంచుడో కదా ఈ తక్కువ చూద్దాం అంటే ఏంటి మీరు ఓట్ ఆడడం కోసం మీరు ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు మీరు ఇలా ఫోన్ చేసి ఎందుకు చెప్తున్నారు మీరు ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కదా వాటర్ మీరు ప్రేరేపించకూడదు కదా ఓట్లేసే విధంగా మీరు ఎందుకు ఫోన్ చేశారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు మీరు ఏ పార్టీ టీడీపీ విజయవాడ నుంచి మీ పేరేండి లావణ్య పిఎస్కే కంప్లైంట్ ఇస్తాను పిఎస్కే కంప్లైంట్ ఇస్తాను మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలు తిరిగి నాకు ఫోన్ చేసి చెప్తున్నారు ఇప్పుడు అది మీకు అందుతన లేదనేసి తెలుసుకోవడానికి కాల్ చేస్తున్నామండి తెలుసు కూడా కాల్ చేసిన వాళ్ళు నిర్జాగృతా లేదని తెలుసు కాల్ చేసుకోవాలి ఇన్ని వివరాలు ఏంటి మీరు ఎప్పుడు నుంచి వస్తుంది ఆయన మంచుడే కదండి మీకోసం ఎంత కష్టపడుతున్నాడు అండి ఎంత తొందర మా చంద్రబాజు ఎంత కొడుగా అండి ఎన్ని అవసరమా మీరు అవసరమా మీరు మాకు ఎన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఫోన్ పెట్టేయాల ఎప్పటి నుంచి వస్తుంది ఎంత ఎంత ఇస్తున్నారండి మంచుడు కదండి మీ సమస్యలు తీరిపోతున్నాయి కదండి ఏమైనా అవసరమా అంటే మమ్మల్ని వాటర్ని ప్రభావితం చేయడాక మీరు చెప్పండి మీరు చెప్పండి గవర్నమెంట్ ఎందుకు పనిచేసింది ఐదు సంవత్సరాలు చెప్పండి మీరు కనీసం కొన్ని పోస్టులు తీయలేపారు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ మీరు ఎందుకు ప్రభుత్వం నా పేరు రాసుకోండి నా కంప్లైంట్ రాసుకోండి